అందరికీ శనార్థులు ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్ చూసుకొని అటెంకా పెద్ద ముచ్చటల్లోకి పోదాం పారి. మూగబోయిన తెలంగాణ కవి కాలం చేసిండు మన అందెశ్రీ. జూబ్లీహిల్స్ ప్రచారం ఒడిసింది, రేపే మరి ఓట్లేసేది. వేప చెట్టు కారుతున్న పాలు పూజలు చేస్తుర్రు గా ఊరోళ్ళు. పత్తి చేన్లో వేలాది నాటుకోడ్లు ఎగబడిండ్రు ఊరు ప్రజలు. జోర్దార్గా నడుస్తున్నాయి లక్కీ డ్రాలు, వేస్తుండ్రా మీరు సుత్తా లాటరీలు. కాలం చేస్తుండ్రు తెలంగాణ కవులు. ఎలా తెలంగాణ గేయ రచయిత ప్రముఖ కవి అందెశ్రీ అస్తమించిండుల్లా. అవునుల్లా, తెలంగాణలో ఏమైందో ఏమో గాని వరుసగా తెలంగాణ కవులు కాలం చేస్తుండ్రుల్లా. అరే మొన్ననే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న కాలం చేసి కవులకు, విప్లవ వీరులకు, ఉద్యమకారులకు తీరని లోటు మిగిల్చిండు. ఇక ఇట్లా ఆయన మరణించిన కొంతకాలానికే మళ్ళీ మరో తెలంగాణ గేయ రచయిత అందెశ్రీ గియాల కాలం చేసిండు. సోమవారం ఉదయం ఆయన ఇంట్లోనే అందెశ్రీ కుప్పకూలినడంట. మరి మనం అందరం సుత పోయి ఓ పారి నివాళులు ఇచ్చొద్దాం పారి.
తెలంగాణ ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గేయ రచయిత కవి అందెశ్రీ గియాల పొద్దుగాల కాలం చేసిండల్లా. అరవై ఆరేళ్ల వయసున్న అందెశ్రీ తన ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలిండంట. ఇక కుటుంబ సభ్యులు హుటాహుటిన సికింద్రాబాద్లో ఉన్న గాంధీ ఆసుపత్రికిలైతే తీసుకుపోయిరట్టిగా. మార్గం మధ్యలోనే ఆయన ప్రాణం విడిచిండంటిగా. దీంతో తెలంగాణ ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైందల్లా. అరే గీ ఆర్త ఇన్నోళ్ళు సుతా ఇక శోకసంద్రంలో మునిగిపోయిరు పోరి. ఇక ఈయన కాలం చేసిన ముచ్చట ఎరికైనాక ఇక ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా అన్ని పార్టీలలో వచ్చి చూసిపోయారుగా. అటు కాంగ్రెస్ మంత్రులు, బీఆర్ఎస్ మాజీ మంత్రులు, కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ ఎంపీ ఈటల రాజేందరు ఇట్లా అందరు సుత వచ్చి అందెశ్రీకి నివాళులు అర్పించిరంట. ఇక ఇక అందెశ్రీని యాద్ చేసుకుని తెలంగాణ కవులు, మేధావులు, గేయ రచయితలు అందరు సుత కంటతడి పెట్టుకురు పోరి.
అరే అందెశ్రీ పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదో తేదీ ఉమ్మడి వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తిలో అందెశ్రీ జన్మించిండంటిగా. అసలు పేరు అద్దె ఎల్లయ్య. తొలుత ఆయన భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేసిండు. పాఠశాల చదువు లేకుండానే కవిగా రాణించారు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అనే పాటతోని మంచి గుర్తింపు తెచ్చుకుండు. అశువు కవిత్వం చెప్పటంలో దిట్ట అయిన అందెశ్రీ ప్రజాకవి, ప్రకృతి కవిగా ప్రసిద్ధి చెందిండిగా. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర సుత పోషించిండు. తన పాటలతోని ప్రజలను ఉత్తేజితులను చేసిండు. తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణతో పాటు ఎన్నో పాటల్ని సుత రాసిండు. కాకతీయ విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ కూడా తీసుకుండిగా. రెండు వేల ఆరులో గంగా సినిమాకు నంది పురస్కారం సుత వచ్చింది. రెండు వేల పద్నాలుగులో Academy of Universes Global Peace doctorate, అలాగే రెండు వేల పద్దెనిమిదిలో దాశరథి సాహితీ పురస్కారం, రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, అలాగే రెండు వేల ఇరవై రెండులో జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్ నాయక్ పురస్కారం అందుకుండిగా. విప్లవాత్మక గేయాలకు పెట్టింది పేరు అందెశ్రీ. ఎన్నో విప్లవాత్మక సినిమాలకు పనిచేసిరిగా. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకల ఒక్కటైన చేతనం గేయానికి ఊపిరి పోషిరు మన అందెశ్రీ. అందెశ్రీ గొంతులో తెలంగాణ రాష్ట్ర గీతాన్ని తీర్చిదిద్దిరు పోరి. ఇక తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినందుకు ఆయనను ప్రభుత్వం సన్మానించింది సుత. ఈ ఏడాది జూన్ రెండో తేదీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు సుత కోటి రూపాయల నగదు పురస్కారాన్నిచ్చి గౌరవించిండు. ఇక అందెశ్రీ మన మధ్యలో లేకున్నా అందెశ్రీ రాసిన గేయాలు, కవితలు, పాటలు మన మధ్యనే బతుకుంటాయని కూడా అందరు అంటూరిగా.
ప్రజాకవి, తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో ఆనాడు మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజితులు చేసి పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమంలో గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత, మా అందరికీ అత్యంత ఆప్తుడు అందెశ్రీ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందినారనే మాట మమ్మల్ని అందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి, తీవ్రమైన బాధకు గురి చేసింది. పెద్దలు పద్మారావు గారు పొద్దున్నే ఫోన్ చేసి ఈ రకంగా జరిగింది, గాంధీ హాస్పిటల్లో పొద్దున్నే వారు పరమపదించడం జరిగింది, మీరందరూ ఏం ఎలక్షన్ పనున్నా ఏమున్నా అన్ని పక్కన పెట్టి వెంటనే రావాలి అని చెప్పడంతో అందరం కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చినాం. ఇవాళ వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ సాహిత్య రంగానికి, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలోని ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. అందెశ్రీ గారి సేవలు, అందెశ్రీ గారి రచనలు, అందెశ్రీ గారి పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి. తప్పకుండా వారి పేరు చిరస్మరణీయంగా, అజరామరంగా ఉంటుంది, ఉండాలి అని మనసారా కోరుకుంటూ, వారు లేని ఈ లోటు డెఫినెట్ గా వారి కుటుంబానికి, వారి అభిమానులకి, తెలంగాణలోని సాహిత్య ప్రియులందరికీ కూడా తీరని లోటు. వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకి, వారి అభిమానులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని, నిబ్బరాన్ని ప్రసాదించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులు అర్పిస్తాం.
ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు, నన్ను ఓదార్చారు. కానీ ఈరోజు ఉదయాన్నే ఆ మరణ వార్త నిజంగా మా అందరినీ కూడా షాక్ గురి చేసింది. చాలా బాగున్నటువంటి వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో మా అందరితో పాటు కలిసి పనిచేసినటువంటి ఒక ఉద్యమకారుడు. అందెశ్రీ గారు పుస్తకాలు చదవలేదు కానీ ప్రపంచాన్ని చదివినటువంటి వ్యక్తి. అందెశ్రీ గారు గద్దర్ గారు, కాళోజీ గారు లాంటి కవులతో సమకాలీనటువంటి ఆ స్థాయిలో తెలంగాణలో ఎంతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. సామాన్య ప్రజల, పేద ప్రజల వేదనే ఆయన కవితా వస్తువులుగా ఉండేవి. ఆయన మరి అలవోకగా అప్పటికప్పుడు ప్రజల వేదనను తన మాటల రూపంలో, తన పాటల రూపంలో మలిచేటువంటి ఒక గొప్ప కవి. ఆయన హఠాన్ మరణం నిజంగా తెలంగాణ రాష్ట్రానికి, మనందరికీ కూడా తీరని లోటు.
అందెశ్రీ గారు కోట్ల మంది పీడిత ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకున్న బిడ్డ కాబట్టి అణచివేతకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా ప్రజల పక్షాన జీవితాంతం నిలిచిన బిడ్డ కాబట్టి, ఎక్కడ ప్రజల పోరాటం ఉంటుందో ఆ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన బిడ్డ కాబట్టి, ప్రజలకి తన పాట రూపంలో, తన మాట రూపంలో జాగృతం చేసినటువంటి మహనీయుడు కాబట్టి, ఆయన నిస్వార్థంగా ఆయన సినిమాలో పాటలు రాసిన, ప్రజల కోసం పాటలు రాసిన, ఆయన ఎక్కడ డబ్బుకు ఆశపడిన వ్యక్తి కాదు. ఇవాళ ప్రతి సెల్ ఫోన్ లో వాళ్ళ వారి ఫోటో ఒకటి మారి, వారి పాట ఒకటి మారిపోతుంది. మనిషి అన్న వాడు అనేటువంటి పాట ప్రతి సెల్ ఫోన్ లో ఉంటుంది. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు. కాలం మారుతున్నా కొద్దీ మనిషిలో జరుగుతున్న మార్పుల్ని ఇదేనా మానవత్వం అని చెప్పి, ఇదేనా మానవ జాతి అని చెప్పి మానవ జాతిని మేల్కొల్పినటువంటి వ్యక్తి, మానవ సంబంధాన్ని గుర్తు చేసినటువంటి వ్యక్తి ఇలా అందెశ్రీ గారు. ఒక పాట తెలుగుల్ల ఎల్లమ్మ అనేటువంటి పాట మొత్తం ఆ జాతిని ఇప్పటికీ ప్రతి ఇంట్లో ఆ పాట ఉంటుంది. అంటే ఏ పాట రాసినా, ఏ పదం రాసినా కూడా దాంట్లో ఒక అర్థం, దాంట్లో ఒక చైతన్యం, దాంట్లో ఒక స్ఫూర్తి కలిగినటువంటి స్ఫూర్తినిచ్చిన మానవుడు కాబట్టి ఇలాంటి వాళ్ళు రేపటి జాతికి, రేపటి మన తరాలకు ఆదర్శవంతం కాబట్టి వారి స్మృతివనం ఖచ్చితంగా వారి రేపు రేపటి పాటలు, మాటలు, వారి స్ఫూర్తి మనకు గొప్ప గొప్ప ఆదర్శంగా ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి.
ఈ రోజు ఇందాకనే తెలవడం జరిగింది, అందెశ్రీ అంటే మన మధ్య లేకపోవడం నిజంగా సాహిత్య లోకానికి మొత్తం తీరని లోటు ఇది. తెలంగాణ రాష్ట్రానికి కూడా కవులకి, కళాకారులకి, మాలాంటి కళాకారులకి ఎంతో మందికి తీరని లోటు. నిజంగా ఎంతో అనుబంధం ఉంది తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు. రీసెంట్గా పది రోజుల క్రితం కూడా నేను కలవడం జరిగింది. సడన్గా ఇప్పుడు ఆ మనిషి లేడు అని తెలిస్తే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎన్నో పాటలు ఎప్పుడు ముక్కుసూటితనంగా ఏది కడుపులో ఏది కూడా దాచిపెట్టుకోకుండా కడుపులో మనసులో ఏది అనిపిస్తే అది మాట్లాడే వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు తెలంగాణ కోల్పోవడం అనేది నిజంగా తీరని లోటు. ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఎన్నో గొప్ప పాటలు రాసింది. తెలంగాణ ఉద్యమాన్ని నడిపే పాటలు, ఆ జనజాతరలో మన గీతం అనే గొప్ప పాట, పల్లె గురించి మొదలు పెడితే చూడా సక్కాని తల్లి అని చెప్పి పల్లె అందాన్ని, పల్లె తల్లి గురించి జై జై హే తెలంగాణ అనే తెలంగాణ రాష్ట్రానికి ఒక పాట ఇవ్వడం జరిగింది. అలాగే మాయమైపోతున్నమ్మ, ఎన్ని జనరేషన్స్ వచ్చినా కూడా మనిషిని మనిషి తత్వాన్ని గుర్తు చేసుకుంటూ రాసిన పాట, ఇట్లాంటి అనేక పాటలు ఉన్నాయి. సో అంత గొప్ప వ్యక్తిని తెలంగాణ రాష్ట్రం కోల్పోవడం అనేది నిజంగా తీరని లోటు.
తెలంగాణ ఉద్యమంలో కానీ మహిళల గురించి పాట పాడాలనే ఆలోచన ఉన్నప్పటికీ అప్పటి ప్రభుత్వం ఎలాంటి పట్టించుకోలేదు గత ప్రభుత్వం. కానీ మా ముఖ్యమంత్రి గారు రావడంతో, తెలంగాణ సర్కార్ రావడంతో వారితో పాట రాయించి జై జై తెలంగాణ జై తెలంగాణ ప్రాంతం అమరవీరుల జ్ఞాపకాలు తెలంగాణలో ఆయన చేసినటువంటి పాట తెలంగాణ ఉన్నంత కాలం ఇది ఒక స్టేట్ పాటగా, అదేవిధంగా జనగణమన అనేది నేషనల్ పాటగా దీన్ని గుర్తించిన వ్యక్తి ఆయన. ఇంకా కొంతకాలం బతికేది ఉండే కానీ భగవంతుడు ఎందుకు ఏదైనా ఆయన గుర్తింపు చిరకాలం ఈ పాట రాగానే అందెశ్రీ గారు ప్రతి ఒక్కరికి వస్తుంది.
వ్యక్తిగతంగా కూడా చాలామందికి పరిచయం. తర్వాత ఒక కవిగానైతే ఆయన తెలంగాణ సమాజానికి ఆత్మ లాంటి వాడు, ఈ తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక ఆయన. అటువంటి వ్యక్తి ఇవాళ లేకపోవటం అయితే చాలా బాధాకరం. ఇవాళ బహుశా విషాదాన్ని పూడ్చటం కూడా అనితర సాధ్యం. ఆయన మామూలుగా మా కొలీగ్స్ దగ్గరికి వచ్చిండు కలవటానికి. ఆ వచ్చినటువంటి వాడు పాటలు పాడతాడంటే విని మేము ఈ అద్భుతంగా ఈయన పాటలు తెలంగాణ అంతటా వినబడాలని చెప్పి చాలా చోట్లకు తీసుకువెళ్ళి ఒక ఉత్తేజాన్ని ఇచ్చింది, ఒక స్ఫూర్తినిచ్చింది. అందులో ఈ జయ జయ హే తెలంగాణ పాట వినంగానే ప్రతి ఒక్కరు కూడా ఇక ఈ పాటతోనే మీటింగ్ స్టార్ట్ చేయాలని చెప్పి ఆ మీటింగ్ స్టార్ట్ అయ్యేది. ప్రతి చోట స్కూళ్ళల్లో ప్రార్థన తర్వాత పాట పాడుకునేది. అట్లా ఆయనతో ఒక అనుబంధం అనేది తెలంగాణ ఉద్యమం ద్వారా ఏర్పడింది.
తీసిండు సారు. కైకిలి కూలి జీతము నాటము గోదల కాడికి బలర కాడికి అన్నిటికీ పోయిండు సారు. అన్నిటికీ పోయి బతికిండు. వాళ్ళ నాన్న కూడా వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ పనిచేసి బతికిండు సారు. వాళ్ళు వాళ్ళు గొప్పగా బతకలే. ముప్పై సంవత్సరాల నుంచి గొప్పగా అయిండు ఆయన. వాళ్ళ భార్య నేను కూడి పనికి పోయినాము, కైకిలి పోయినాము, కూలి పోయినాము, చేసినాం సారు. మాకు బాధ అంటే బాధ అయిపోతుంది సారు. మాకు వండాలని అనిపించలేదు. బల్లె సూళ్ళో వండుతాం మేము. నా పేరు యాదమ్మ సారు. మస్తు బాధ అనిపిస్తుంది సారు.
హా ఎట్టకేలకైతే జూబ్లీహిల్స్లో అయితే ఎన్నికల ప్రచారం అయితే ముగిసిందుల్లా. ఇక గిన్ని రోజులు గల్లీ గల్లీలో బాక్సులు పెట్టి మైకుల్లో మా కోటేండ్రంటే మా కోటేండ్ర అంటూ ప్రచారం చేసిన మైకులన్నీ సుత ఇప్పుడు మూతపడినాయి. ఇక గిన్ని రోజులు ప్రేమగా మందలించుడు, ఆప్యాయంగా హత్తుకునుడు, అమ్మ ఓటు మాకేండ్రి అని చెప్పుడు, హా ఇక గిట్లనే నడిచినాయి కదా నుల్లా గిన్ని రోజులు జూబ్లీహిల్స్లో ప్రచారం. ఇక పోలింగ్కు టైం దగ్గర పడటంతో ఆదివారం సాయంకాలమే ఎన్నికల ప్రచారం ఒడిసింది. ఇక రేపే పోలింగ్ మరి. ఇక గియాల మీ ఓటు ఎవరికి వేయాలో బగ్గ సోచాయించి రేపు పోయి ఓటేసి రారి మరి.
రైట్, జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారం అయితే ఒడిసింది. జూబ్లీహిల్స్ లో గిన్ని రోజులు ఏ గల్లీ చూసినా బడా బడా లీడర్లు, రాజకీయ పార్టీ లీడర్లే కనబడుతుండేగా. మైకులు బంద్ అయినాయి, ప్రచార రథాలు షెడ్డుకు పోయినాయిగా. ఇక గిప్పుడు ఓట్లేసుడే ఉన్నదిగా. రేపు మరి జూబ్లీహిల్స్ లో పోలింగు. ఏం తక్కువ నెల రోజులంటూ కేంద్ర మంత్రులు, ఇటు రాష్ట్ర మంత్రులు, ఇంకో పక్క బీఆర్ఎస్ మాజీ మంత్రులు, ఇట్లా అందరు కూడా జూబ్లీహిల్స్ గల్లీలో ఓట్లు అడుక్కునేందుకు చెప్పులు అరిగేదాకా తిరిగిండ్రు. ఇక ఇక గీ ఉప ఎన్నికల్లో అయితే ముఖ్యమైన మూడు పార్టీల లీడర్లే కాకుండా ఇంకా యాభై ఎనిమిది మంది పోటీలో దిగిర్రల్లా. ఇక గీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తానే అన్నయ్య సీఎం రేవంత్ సారు, మాజీ మంత్రి కేటీఆర్ మధ్య తగ్గ పోరు వారు నడిచిందిగా. ఇక రెండేండ్లు నువ్వేం చేసినావంటే పదేండ్లు నువ్వేం చేసినావని మాటల యుద్ధం చేసుకుండ్రు. ఇక గిప్పుడున్న కాంగ్రెస్ సర్కారు జూబ్లీహిల్స్ లో గెలిస్తే ఏం చేస్తదని చెప్పుకొచ్చిండు. ఇక ఇక గిట్లే అధికార పక్షమోళ్ళు అటు ప్రతిపక్షమోళ్ళు చెప్పుకొచ్చిండు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం నాలుగు పాయింట్ సున్నా ఒక్క లక్షల మంది ఓటర్లుండగా అందులో పదిహేను వేల ఓట్లతో మొగోళ్ళవే ఎక్కువన్నాయంటిగా. ఏం తక్కువ మూడు వేల మంది పోలీస్ సిబ్బందిని కూడా పెట్టిరంటిగా. ఇక భద్రతా లోపం లేకుండా ఎక్కడ తక్లీపులు లొల్లులు కాకుండా నూట ముప్పై తొమ్మిది డ్రోన్లతోటి నిఘా పెట్టిరంట. రేపు పొద్దుగాల ఏడు గంటలకు పోలింగు స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు గంటల వరకు జరగనుందిగా. గిది గట్టుంచితే నిన్న అర్ధమరాత్రి వరకు ఎన్నికల ప్రచారం అయిందంటల్లా. లెక్కకైతే ఐదు గంటలకే ప్రచారం ఆగిపోవాలి, కానీ కొందరు కాంగ్రెస్ నేతలు మాత్రం రాత్రి వరకు ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక అంతేకాకుండా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు కాంగ్రెస్ నేతలు ఇంటింటికి పోయి చీరలు, డబ్బులు పంచుతుర్రంట. ఆ ఇక ఇట్లే జూబ్లీహిల్స్ లో కాడ డబ్బులు పంచుతుర్రన్న ఆర్త అచ్చుడితోటి పదకొండు మందినైతే పోలీసులు అరెస్ట్ చేసిరంట.
మా దగ్గర స్పష్టమైనటువంటి వీడియో ఆధారాలు కూడా ఉంటే వారికి చూపించడం జరిగింది. ముఖ్యంగా ఫేక్ ఐడి కార్డులు ఇబ్బడి ముబ్బడిగా ఏ రకంగా ఫేక్ ఐడి కార్డులు తయారు చేశారో ఇప్పుడే వారికి సుదర్శన్ రెడ్డి గారికి, మన రాష్ట్ర ఎన్నికల అధికారికి ఈ వీడియో కూడా చూపించాం. మీరు కూడా ఈ వీడియో చూడొచ్చు. ఇక చూడండి, ఇన్ని ఫేక్ ఓటర్ ఐడి కార్డులు ఏ రకంగా వచ్చినాయి బయట. ఈ ఓటర్ ఐడి కార్డులు ఇన్ని కుప్పలు కుప్పలుగా బయట ఎట్లా వస్తా ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకొక వీడియో కూడా ఉంది, ఫేక్ ఐడి కార్డుల వీడియో. అది కూడా వారికి వారి మొబైల్ కు పంపాం, వారికి చూపించాం. చూడండి, కుప్పలు కుప్పలు గుట్టలు గుట్టలుగా ఫేక్ ఐడి కార్డులు ఈ రోజు బయట ఉన్నాయి. ఈ గుట్టలు గుట్టలుగా ఫేక్ ఐడి కార్డులు ఏ రకంగా వచ్చినాయి? మరి ఎన్నికల అధికారులు, పోలీసులు ఏం చేస్తా ఉన్నారు? ఈ ఆధారాలన్నీ వారికి చూపించాం. చూపించడమే కాదు, వారి వారి మొబైల్ కూడా పంపాం. ఎలక్షన్ అబ్జర్వర్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవే కాకుండా చీరల పంపిణీ వీడియోలు, డబ్బు పంపిణీ వీడియోలు, అన్ని వీడియోలు కూడా ఈ రోజు సుదర్శన్ రెడ్డి గారికి ఇచ్చాం. వారైతే మాకు ఈ రోజు చెప్పారు, తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం, ఆ అధికారుల మీద చర్యలు తీసుకుంటాం, అవసరమైతే స్వయంగా నేనే విజిట్ చేస్తానని కూడా చెప్పారు. ఇలా యూసఫ్ గూడలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆనుకోనే పోలింగ్ బూత్ ఉన్నది. అసలు కాంగ్రెస్ కార్యాలయం అన్న షిఫ్ట్ చేయాలి, పోలింగ్ బూత్ అన్న షిఫ్ట్ చేయాలి. గోడనే అడ్డం. వంద మీటర్ల లోపు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంటే మీరు అక్కడ ఎట్లా పెడతారు polling booth? Either you shift the polling booth or shift the Congress party office అని దాని ఆధారాలు కూడా వారి ముందు పెట్టడం జరిగింది. ముఖ్యంగా కొన్ని సెన్సిటివ్ బూత్స్ ను గుర్తించి అక్కడ పోలీస్ ఫోర్స్ సెంట్రల్ బలగాలు పెట్టండి, సిఆర్పిఎఫ్ బలగాలు పెట్టండి అని చెప్పి ఆయా పోలింగ్ స్టేషన్ల వారీగా వివరాలు కూడా ఎన్నికల కమిషన్ కు అందించాం. ముఖ్యంగా మహిళా పోలీస్ అధికారులను, ఆశా అంగన్వాడీ వర్కర్లను అక్కడ డెప్యూట్ చేసి లోపలికి వెళ్లేటువంటి ఓటర్ల ఐడెంటిటీ గుర్తించిన తర్వాతనే ఓటర్లను లోపలికి పంపాలి. అది ఎవరైనా సరే అందరినీ కూడా ఓటర్ ఐడెంటిటీని పోలింగ్ స్టేషన్ బయటనే గుర్తించాలి. వాళ్ళ ఓటర్ ఐడి కార్డు మ్యాచ్ అవుతుందా, ఫేస్ తో మ్యాచ్ అవుతుందా లేదా చూడాలి. ఓటర్ ఐడి గుర్తించకుండా ఓటర్లను పోలింగ్ స్టేషన్ లోకి పంపకూడదు. మహిళలను గుర్తించడానికి ప్రత్యేకంగా ఒక కౌంటర్ పెట్టండి. వాళ్లకు కంప్లీట్ ఒక రూమ్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ మహిళా ఆశా అంగన్వాడీ వర్కర్లు, మహిళా పోలీస్ అధికారులు ఉండి వారిని గుర్తించిన తర్వాతనే పోలింగ్ స్టేషన్ లోకి అనుమతించాలని వ్రాతపూర్వకంగా మేము కంప్లైంట్ ఇచ్చాం.
అప్పట్లో పోతులూరి వీరబ్రహ్మం స్వామివారు వేప చెట్టుకు కళ్ళు వాడుతుందని కాలజ్ఞానంలో చెప్పిండంట. ఇక గట్ల ఆయన చెప్పిండో లేదో గాని వేప చెట్లకే కాదుల్లా ఎన్నో చెట్లకు కళ్ళు గాని పాలు గాని కారుతూనే ఉన్నాయి. ఇక పబ్లిక్ అది పట్టుకొని దాగిండ్రు కూడా. అయితే కళ్ళు వారిన వేప చెట్లకు పూజలు పునస్కారాలు చేసుడు ఎప్పుడైనా చూసిండ్రా? గీ ముచ్చట పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు చెప్పడమే మర్చిపోయినట్టు ఉండుల్లా. ఇక ఓ కాడ వేప చెట్టుకు కారుతున్న గీ తెల్లటి ద్రవము గవి పాల్లో కాల్లో తెలియదు కానీ పబ్లిక్ అయితే గా చెట్టుకు పూజలు చేసేందుకు క్యూ అయితే కట్టిండ్రుల్లా. ఓ పారి ఆ ముచ్చటేందో అరుచుకొని వద్దాం పారి.
అగ్గో గా వేప చెట్టుకి ఏందో తెల్లగా గారుతుంది కదా, ఏందో దగ్గరకు పోయి చూద్దాం పారోసారి. అగో ఇది పాలా లేక కల్లా అర్థమైతలేదు కదా నల్లా. గీ వింత చెట్లు పుట్టపర్తి సత్యసాయి జిల్లాలోని జగరాజుపల్లి ఊర్లోని పంట పొలాలనైతే ఉందిగా. గీ ఏప చెట్టుకు గారేది కళ్ళంటల్లా. ఇక ఈ వార్త విన్న ఊరోళ్ళంతా సుతా గీ ఇచ్చంత్రం చూసేందుకు పొలంలో ఉన్న వేప చెట్టు అద్దకైతే క్యూ కడుతుర్రు పబ్లిక్. ఇక ముందే మన పండుగల్లా వేప చెట్టును అమ్మోరుగా మొక్కుతాం కదా, అమ్మోరుగా భావించే వేప చెట్టు నుంచి కళ్ళు గారితే ఊరు జనం ఊరుకుంటారా? వెంటనే పసుపు జల్లి దారం కట్టి బొట్లు సుత పెడుతూ కొబ్బరికాయలు కొడుతురు. ఇక అచ్చం చెట్టుకు పెళ్లి చేసినట్టే గీ వేప చెట్టుకు సుత చేసిర్రలా. ఇక కొబ్బరికాయలు కొట్టి పక్కన పెట్టినాక గా చెట్టు నుండి బకెట్లకు వారిన కళ్ళును తీర్థం లెక్క తీసుకుంటారు. ఇక తాగినోళ్ళు మంచిగా ఉండొచ్చు కదా, మామ గీ తీర్థం చేదుగుంది మామ అని ఓ పెద్ద మనిషి అంటుండి. మరి వేప చెట్టు కళ్ళు చేదుగుండక తీయగుంటారా? ఏం కాలం మనుషులో ఏమో పోరి. అరే చెట్టుకు కళ్ళు గారడం కూడా దేవుడితో సంబంధం కలుపుతురు. అరే ఇంతైనా ఉండాలి వీళ్ళకి.
హా అచ్చిండ్రా, ఇప్పుడు మనము ఊరికి పోదాముల్లా. గా ఊరంతా కూడా ఏ ఇంట్లోకి పోయినా నాటుకోడి కూర, నాటుకోడి పులుసు, నాటుకోడి ఇగురు, ఇక నాటుకోడి పచ్చడి, నాటుకోడి బిర్యానీ, నాటుకోడి సిక్స్టీ ఫైవ్, ఏ ఇంట్లో చూసినా కూడా గివే కూరలుల్లా. అరే గిదేంది, ఆ ఊర్లో ఏమైనా నాటుకోడ్లు ఫ్రీగా పంచుతుండ్రా, లేకుంటే అగ్వకే నాటుకోడ్లు అమ్ముతుర్రా? ఎందుకు ఊరు మొత్తం నాటుకోడ్లు కూర చేస్తుంది, ఏమైనా పండుగ అవుతుందా అని అనుమానం వస్తుందిలే. కానీ ఆ ఊర్లోని పత్తి చేనులో వేల కోళ్ళు దొరుకుతున్నాయంటుల్లా. ఒకసారి చూద్దాం పారి మనం కూడా.
ఓ పారి గీ వీడియో చూడురలా. ఆ ఏముంది, పత్తి చేన్ల మొగోళ్ళంతా పత్తేరుతుండ్రు అంటుర్రులే. అయితే మీరు బాయిలర్ కోడిని తిన్నట్టు నేనల్లా. వాళ్ళు పత్తి చేన్ల పత్తేరడానికి కాదు, పత్తి చేన్ల ఉండే నాటుకోళ్లను పట్టుకునేందుకు పోతురల్లా. ఆ ఇక ముచ్చట్లకు పోతే సిద్దిపేట జిల్లా ఎల్కతుర్తి రహదారిపైన పక్కనే ఉన్న పత్తి చేన్లో ఏం తక్కువ రెండు వేల నాటుకోళ్లను వదిలేసిరంటల్లా. ఇక పత్తి చేన్ల గినిగనం కోళ్లున్నాయి ఎవరివని అడిగితే చుట్టుపక్కలోలే కాదు పొలం ఆయన కూడా నాకు తెలియదంటే నాకు తెలియదని అన్నాడంటిగా. ఇక కుద్దు పొలం ఆయననే నాకు తెలియదు అన్నాక మనోళ్ళు ఆగుతారా? బండ్లు రోడ్డు పక్క కాపి పత్తి చేన్లలో దూకి ఇక పత్తి చేన్లలో ఉన్న కోళ్లతోటి ఊరోళ్ళు కబడ్డీ కబడ్డీ అని ఆడురు. ఇంకింత ఇంకింత ఈ కోళ్ల వార్త చుట్టుపొంటి ఊరోళ్ళకు సుత వాకింది. ఇక ఆగుతారా, అటు బండ్లు ఆటోలు వేసుకొని మరి పత్తి చేనుల చుట్టూ ఆగిరిగా. పనికి పోయేళ్ళంతా సుత దీనికన్నా పెద్ద పనే ఉందని ఉన్న పనిని అదులుకొని వచ్చిరిగా. ఇక వచ్చినోళ్ళంతా సుత ఒక్కొక్కరికి రెండు నుంచి మూడు కోళ్ళను పట్టుకపోయిరిగా. ఇక పారం కోళ్ళ ధరేమో కేజీ రెండు వందల యాభై ఉంటే నాటు కోళ్ళ ధరలేమో కేజీ ఎనిమిది వందల నుండి పన్నెండు వందల పైనే ఉంది. ఇక అందుకే గింతగానే ఎగబడ్డారల్లా జనాలు.
పత్తులు ఉన్నాయి, ఇంకా ఒక నూట యాభై కోళ్ళ దాకా ఉన్నాయి.
బాగానే చేసిండు.
వాళ్ళు ఎవరో ఇష్టపెట్టి పిల్ల ఏందో తెలియదు కానీ అయితే దొరికేది అయితే కోళ్ళ వనంలో ఎట్లు ఆడుకుంటే దొరుకుతారు చేలల్లో.
అవునా? ఎవరు చెప్పిండ్రు నీకు?
ఆడ ఇంకా పాడంతటి కూడా కమ్మినే ఉన్నాయి. కాదంటే అటు పోయి చూసుకోండి.
ఎవరు?
ఓకే, టేక్ ఓకే, ఇటు వస్తుంది కొద్దిగా.
హా, మన అద్ద పైసలుంటే వాటిని ఉట్టిగానే బ్యాంక్లో ఉంచకుండా ఏదైనా కొనుక్కుంటే మంచిదని సోచాయిస్తారు. ఇక దాచుకున్న పైకంతో ఓ ఫ్లాట్ కానీ లేదంటే బంగారం కానీ కొనుక్కుంటాం. ఫ్లాట్ అయితే బ్రోకర్ అద్దెకు పోయి తక్కువ ఫ్లాట్ ఎక్కడుంటాయో కనుక్కొని మరీ కొనుక్కుంటాం. ఇక ఇప్పుడు కాలం మారింది, అంతా ఆన్లైన్లోనే అయిపోతుంది. ఆన్లైన్లోనే సేల్స్ అయిపోతున్నాయి. ఎక్కడ ఏం జరిగినా ఇట్లే సోషల్ మీడియాలో ఎక్కుతుంటాయి. కానీ ఇప్పుడు గవ్వే ఫ్లాట్లను నేరుగా అమ్మకుండా ఫ్లాట్లు లక్కీ డ్రాలతో చేస్తూ అమ్మేస్తుండ్రుల్లా. మరి ఏడమ్ముతుండ్రు చెప్పుర్రి, మేం సుద్దా లక్కీ డ్రా చేద్దామంటారులే. అయితే పోదాం పార్రి.
అవునల్లా, మీరెప్పుడైనా ఫ్లాట్లను లక్కీ డ్రాలు అమ్మడం చూసిర్రా? ఆ ఇదేమైనా టీవీయా లేక వాషింగ్ మిషనా? ఫ్లాట్లండి అంటారా? అవునల్లా, నిజంగా ఇప్పుడు ఏడ చూసినా లక్కీ డ్రాల ట్రెండ్ నడుస్తుంది. అరే నిన్న మొన్న లక్కీ డ్రాలతోనే ఓ ఐదు మంది దాకా కోటీశ్వర్లు అయ్యిర్రు, ఎరికేనా మీకు? ఇక ఇప్పుడు గా చౌటుప్పల్ కాడ రామ్ బ్రహ్మం అన్న ఓ అన్న కొత్తగా ఫ్లాట్లకి లక్కీ డ్రా పెట్టి కూపన్లు అమ్మిండు. ఇప్పటికిప్పుడు ఫ్లాట్ అమ్ముదామని వడ్డీకి పావుషేరు రేట్ అడుగుతుండ్రని అందరూ లక్కీ డ్రాల పట్టబడుతురిగా. చౌటుప్పల్ ఉప్పల్ రోడ్డు కాడ హైవే రోడ్డు పక్క పొంటి ఉన్న గీ ఫ్లాట్లను వెయ్యి రూపాయలకి అమ్మకానికి పెట్టిండు ఓ అన్న. హైవే పొంటి నూట నలభై నాలుగు గజాల ఫ్లాట్ ని కేవలం రూపాయి తక్కువ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అమ్ముతున్నానంట. మీకు ఇష్టం ఉంటే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండని గిట్ల పోస్టర్ రెడీ చేసి పబ్లిక్ లోకి ఇడిచిండిగా. ఇక గీ లక్కీ డ్రాను జనవరి ఇరవై ఏడో తేదీ తారీఖు నాడు లక్కీ డ్రా కూపన్లు తీస్తారంట. పోతే వెయ్యి పోతది గాని ఒకవేళ వస్తే లక్కీ డ్రా తగిలి ఫ్లాట్ వస్తది కదా, ఇక వాడికి అదృష్టం ఉన్నట్లే పో. ఇక మీరు సుత వేస్తే ఓ పారి పోయిరండ్రి మరిగా సౌటుపల్లద్దకు. మీకు కూడా అదృష్టం ఉంటే లక్కీ డ్రా రావచ్చు కదా.
ఇక గివ్వుల్లా అయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్, తెలుగుడి సత్తా మళ్ళా రేపత్తా.